హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
అన్నారావు అండాలో అన్నారావు.
పవన్.
చిన్న ఫన్నీ logical questions అడుగుతాను.
చెప్పండి.
పెళ్లి చూపులకు అబ్బాయిలని అమ్మాయిల ఇంటికి ఎందుకు తీసుకెళ్తారు?
అర్థం కాలే, మళ్ళీ చెప్పండి.
పెళ్లి చూపులకి అబ్బాయిలని అమ్మాయిల ఇంటికి ఎందుకు తీసుకెళ్తారు?
ఎందుకు డౌట్ వచ్చింది?
అంటే చూపెడదానికి.
అరే ఫన్నీగా చెప్పు, ఫన్నీ ఆన్సర్.
అన్ని ఆన్సర్. ఎందుకు తీసుకెళ్తారు? ఇక పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా.
ఇష్యూ ఏంటంటే నేను చెప్పేది అట్లుంటుంది, మనకి ఎక్కువ ఇంగ్లీష్ రాదు నాకు కూడా.
అందరు కలుస్తారు కదా, ఆ విధంగా తీసుకెళ్తారు.
Funny answer.
కరెక్టే కదమ్మా?
ఫన్నీగా ఆలోచించి ఎందుకు తీసుకెళ్తారు అబ్బాయిలని అమ్మాయిల ఇంటికి? పెళ్ళైనాక ఏమవుతుంది?
పెళ్ళి అయిన తర్వాతనా, పెళ్ళి కాముందుగా?
ఆహా, ఇన్- పెళ్ళైన తర్వాత అబ్బాయిలు ప- ఎలా ఉంటారు?
అబ్బాయిలు ఎట్లుంటారు పెళ్ళి అయిన తర్వాత? ఎట్లా ఇక ఏం మాట్లాడకుండా వైఫ్ పక్కన.
మరి దాన్ని ఏమంటారు?
ఏంటి?
దాన్ని ఏమంటారంటే ఇక
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
చెప్పను ఆన్సర్?
చెప్పండి.
బలించే ముందు మేకని గుడి దగ్గర తీసుకెళ్తారు కదా, అందుకోసమే.
మేకని బలించందా?
ఫన్నీ ఆన్సర్, ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్. ఒక చెట్టు ఎక్కలేము దిగలేము, పువ్వు పూస్తుంది కాయ కాస్తుంది, ఈజీగా ఇరవ ఇ- ఇరు ఇ- ఇరుస్తామా ఏంటది?
బెండకాయ చెట్ట.
పువ్వు పూస్తుంది కాయ కాస్తుందా బెండకాయకి?
పువ్వు పూస్తుంది కదా కాయ గిట్లా.
ఇది పువ్వు పూస్తు ఒక చెట్టు ఎక్కలేము దిగలేము, చెట్టు లాగా ఉంటుంది, ఎక్కలేము దిగలేము, దానికి పువ్వు పూస్తుంది కాయ కాస్తుంది, ఈజీగా ఇరగొట్టగలం.
అవునవును. పువ్వు పూస్తుంది కాయ కాస్తుంది అంటే
ఏమైందిరా?
ఎప్పుడైనా ఇంత డీప్గా ఆలోచించినావా?
ఎప్పుడు ఆలోచించలేదు ఇట్లా.
ఇక పొద్దున్న కుక్కలకి ఇప్పుడే చెడిపోయినావాను.
ఎప్పుడు ఆలోచించ అటు వాళ్ళు కెమెరా సైడ్ వాళ్ళు చెప్పు.
అయ్యో, ఎప్పుడు ఇంతగానో ఆలోచించలేదు. పువ్వు పువ్వు పూస్తుంది బెండకాయ.
ఏ ఆగవా లొల్లి పాడు.
అయ్యో బెండకాయ కాదు, బెండకాయ ఎక్కలేము దిగలేమా, పువ్వు పూస్తుంది కాయ కాస్తుంది, ఇరవగలుగుతాం.
బెండకాయ చెట్టు ఉంటుంది కదా. ఈజీగా ఇరి ఇరవగలం
బెండకాయ పువ్వు ఏడ పూస్తుంది కాయ ఏడ కాస్తుంది?
ఉంటే క్యాజువల్ అంటే పువ్వు పూసే ఉంది కదా.
రియల్గా పువ్వు పూస్తుంది కాయ కాస్తుంది, ఇరగొడతాం, దాన్ని తింటాం కూడా.
ఉమ్. మామిడి చెట్ట.
వరి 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 ఏందిరయ్యా?
చిన్న టాస్క్, ఇటు సైడ్ అండి.
ఎవరైనా అమ్మాయిలకి మీ డ్రెస్ బాగుందని చెప్పాలి, పిలిచి.
డేరా?
డ్రెస్ బాగుందని చెప్పాలి. ఒక అమ్మాయి వెళ్తుంది కదా, పిలిచి మీ డ్రెస్ బాగుందని చెప్పాలి. టాస్క్.
అమ్మాయిలు ఎవరు రావట్లేదు కదా.
వస్తుంది కదా అక్కడ, నేను అది చూసే చెప్పా.
ఆ డ్రెస్ లేదు కదా, ఆ డ్రెస్ లేదు కదా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
బ్లౌజ్
కోట్ వేసింది కదా.
మీ డ్రెస్ బాగుంది అని చెప్పేసి అంతే చాలు. ఇక్కడ నుంచో చెప్పు, దగ్గరికి వెళ్ళి చెప్పాల్సిన పని ఏం లేదు.
Okay okay.
ఎక్స్పీరియన్సా? చెప్పు చెప్పు, హలో చెప్పు.
హలో, నీ కోట్ బాగుంది.
ఏదో తేడాగా ఉందేంటి?
నీ కోట్ బాగుంది.
కెమెరా స్మైల్ ఇస్తే తిప్పు. ఓకే చాలా ఆన్సర్ చెప్పనా? Sweet corn answer.
Sweet corn.
మొక్కజొన్న పువ్వు పూస్తుంది, కాయ కాస్తుంది.
అవును, ఇక్కడే అమ్ముతారు కదా, సైడ్ బ్యాక్ సైడ్ అమ్ముతారు కదా, అదే కదా.
అదే.
Sorry sorry. Okay.
Hi.
Hi.
మీ పేరు?
Naresh.
Hello daddy.
Daddy మీ పేరు?
భీమేష్. భీమేష్.
రాజేష్.
హాయ్ అండి, Uppal ball tick tock.
Okay, Bhimesh, Rajesh. మీ పేరు? నరేష్. ఓ ఓ ఓ ఓకే.
పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
చిన్న ఫన్నీ logical questions అడుగుతాను. పెళ్లి చూపులకి అబ్బాయిలని అమ్మాయిల ఇంటికి ఎందుకు తీసుకెళ్తారు?
అమ్మాయిల ఇంటికి వస్తే మేకప్ పోతుందని.
ఆ నుంచి
అబ్బా ఏం వాడకవయ్యా అబ్బో.
ఆడికి వచ్చే వరకు మేకప్ పోతుంది. What logic. Okay, ఇంకా
ఎలా ఉందిరా? షేక్ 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 ఆడిస్తాను రా.
దా, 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 చెప్పు. ఫన్నీ ఆన్సర్, ఫన్నీ ఆన్సర్ దా, ఏం కాదా?
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరు చూసేస్తున్నారు వీడియో. ఆ ఆటగాళ్ళకి అందరికి నేను చెప్పేది ఏంటంటే చదువుకోండి రా బాబు ఫస్ట్.
దా, ఫన్నీగా ఉంటుందా చెప్పు. ఎందుకు తీసుకెళ్తారు అబ్బాయిలు?
వాళ్ళ ఆచారం ప్రకారం ఇద్దరు ఇష్ట ఇష్టం కొరకు తీసుకెళ్తారు.
ఫన్నీ ఆన్సర్ ఇది. అబ్బాయిలని అమ్మాయిల ఇంటికి పెళ్లి చూపులకి ఎందుకు తీసుకెళ్తారు?
చూడనికే.
అది కూడా కరెక్ట్ కదా సార్. ఫన్నీ ఆన్సర్ చెప్పు. చూడనీకి.
గొర్రెని ఎట్ట తీసుకెళ్తారు? గొర్రెని ఎట్ట తీసుకెళ్తారు? కోయనికే. ఆట తీసుకెళ్తారు అంతేకాక మరి.
Actually right answer.
అంతే మరి.
Take water.
Right answer. బలించే ముందు మేకని గుడి దగ్గర తీసుకెళ్తారు కదా, అది ఆన్సర్.
అంతే మరి.
Okay, next question. ఒక చెట్టు ఎక్కలేము దిగలేము, దానికి పువ్వు పూస్తుంది కాయ కాస్తుంది, ఏంటది?
రేగు చెట్టు.
తప్పు.
ఎక్కలేము దిగలేము.
కట్టే.
అది ఒక చెట్టు, దాన్ని ఎక్కలేము దిగలేము, పువ్వు పూస్తుంది కాయ కాస్తుంది, దాన్ని మనం తింటాం.
A few moments later.
తింటారా గులాబీ రెక్కలు కూడా?
కాయడ కాస్త
చిన్న కాయ కాసాక పువ్వు వస్తుంది.
నీడ.
Wrong answer.
Pass ఏంట్రా పాస్, ఇది అంతాక్షరి అనుకుంటున్నావు ఏట్రా? ఎలా
ట్రై చేయండి.
మాకు ట్రైన్ టైం అవుతుందా?
ఒక్క నిమిషం చెప్పు, ఏం కాదు.
ఇదే మీతో వచ్చిన సాగు. అమాయకుడిని అవ్వచ్చు, మరీ అంత అమాయకుడిని కాదు.
సరే ఏదైనా డైలాగ్ చెప్పు.
డైలాగ్ అంటే మొత్తం రాలే.
సరే కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తా, అవి ఎలా సౌండ్ చేస్తే చెప్పండి.
జర ఆగాడు, నేను మొత్తుకోబడతాడు, నువ్వు మొత్తుకోబడతావు, ఏది మనసున పట్టాలి?
ఓకేనా? ఏనుగు. ఏనుగు ఏనుగు సౌండ్. బల్లి బల్లి సౌండ్. మీరు ఒకటి రెండు చెప్పిన ఆన్సర్ చెప్పేస్తా. బల్లి సౌండ్
ఏమంటది? తోకతోనే కిచ్ కిచ్ అని సౌండ్ వస్తుంది అంతది.
మీరు మాకు అప్పుడు మాత్రం గొర్రె పుల్లం కోసి దావా తీయాలి.
అంతేగా.
తోలుకరావా? అరే ఆయన రమ్మని, ఇక్కడ రమ్మని.
కప్ప సౌండ్. కప్ప అదే కొంచెం మంచి చెయ్యి.
బ్యాక్ బ్యాక్ అంటది. Back back.
Okay ఇంకొకటి. నక్క.
పువ్వు అంటది.
బాబు చుట్టూ పడతారు, సైలెన్స్ ఉన్నాడు.
మంచిగా చేయి బ్రో, కరెక్ట్ చేస్తున్నావు.
పువ్వు అంటే వస్తుంది.
చెప్పండి ఆన్సర్. Sweet corn.
ఇదే ఆగం, ఇట్ల కొంత ఆగం.
ఒక చెట్టు చెట్టులానే ఉంటుంది, ఎక్కలేము దిగలేము, పువ్వు పూస్తుంది కాయ కాస్తుంది. ఓకేనా? Thank you.
ఏం చేయడం లాట్ సార్, ఇంకా మేము వెళ్ళి నెక్స్ట్ తీసుకుంటాం సార్.